నా పేరు మేకల నాగరాజు, కోమటికుంట గ్రామ పార్టీ అధ్యక్షుడిని. ఇప్పుడు మన congress గవర్నమెంట్ 6 గ్యారంటీ పథకాలు అమలు చేస్తుంది. దానికి ఎమ్మెల్యేకి మరియు ఎంపీకి అత్యధిక మెజార్టీ ఇచ్చినాము కోమటికుంట గ్రామంలో. ఇక్కడ 3,33,00,000 దళిత బంధు ఇచ్చిర్రు. అయినా కానీ కోమటికుంటలో congress పార్టీకి ఎక్కువ మెజార్టీ ఇచ్చి కోమటికుంట గ్రామ ప్రజలు ఎక్కువ మెజార్టీ ఇచ్చారు. congress పార్టీ 6 గ్యారంటీలు, ఉచిత బస్సు, గృహజ్యోతి 200 యూనిట్లు, 500 గ్యాస్ సిలిండర్, రుణమాఫీ ఆగస్టు 15కి అమలు అవుతున్నది. ఇక
అట్లాగనే సార్, గత congress పాలనలో ఇందిరమ్మ ఇండ్లు ఎన్ని వచ్చినాయి? బీఆర్ఎస్ పాలనలో డబుల్ బెడ్రూమ్ ఎన్ని వచ్చినాయి సార్ మీ గ్రామానికి?
congress ప్రభుత్వంలో ఇప్పుడున్న ఇల్లులు మొత్తం congress ప్రభుత్వంలో వచ్చినాయి ఇందిరమ్మ ఇల్లులు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక ఇల్లు కనుక రాలేదు కోమటికుంట గ్రామానికి. ఒక దళిత బంధు మాత్రమే వచ్చింది.
దళిత బంధు ఎంతమందికి వచ్చింది సార్?
33కి వచ్చింది.
బీసీ బంధు ఎంతమందికి వచ్చింది?
ఒక్కరికి వచ్చినాయి, సర్పంచ్ గారికి వచ్చింది.
అట్లాగనే సార్, గత సర్పంచ్ పాలన ఏ విధంగా ఉంది మీ గ్రామంలో?
మొత్తం ఒంటెత్తి పోగడ వ్యవహారమే ఉంది. ఎక్కువ శాతం బీఆర్ఎస్ కార్యకర్తలకే పనిచేసేది కానీ congress వాళ్ళకి ఎవరు పని చేయలేదు. congress వాళ్ళు తక్కువ మంది ఉన్న వాళ్ళందరినీ తొక్కి వాళ్ళు బీఆర్ఎస్ అధికారం ఉన్నప్పుడు వాళ్ళ సైడు తీసుకోవడం జరిగింది.
అట్లాగనే రానున్నటువంటి సర్పంచ్ ఎలక్షన్లో మీ గ్రామ ప్రజలకు మీరు ఎలాంటి సూచనలు ఇస్తారు?
ఒక మంచి వ్యక్తిని ఎన్నుకోవాలని, గ్రామంలో మంచి అభివృద్ధి కార్యక్రమాలు చేసే వ్యక్తి కావాలని, congress పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఇప్పుడు మనం చాలా వరకు congress ప్రభుత్వాన్ని, మన ప్రభుత్వం ఉంది కాబట్టి మంచి వ్యక్తిని ఎన్నుకొని congress బలోపేతం చేయాలని అనుకుంటున్నాను.
అట్లాగనే అధిష్టానం గుర్తించి మిమ్మల్ని సర్పంచ్గా చేస్తే మీరు చేయడానికి సిద్ధంగా ఉన్నారా సార్?
అది నా వరకు ఇప్పుడు సర్పంచ్ చేసే ఆలోచన లేదు. మా నాన్నగారికి బాగా
మీ తరపున, ఈ congress పార్టీ తరపున చేసే వారికి మీరు మద్దతు ఇస్తారా?
ఫుల్ సపోర్ట్ ఇస్తాను.
ఇచ్చి ఏ విధంగా మీరు గెలిపించుకోగలుగుతారు?
ఇక్కడ మన గ్రామంలో ఎక్కువ మొన్న కనుక ఎంపీ ఎలక్షన్లో 400 చిల్లర పడ్డాయి, బీఆర్ఎస్కి 130 పడ్డాయి. ఎక్కువ పనులు చేస్తున్నాం కాబట్టి congress ప్రభుత్వానికి ఎక్కువ ఓటేస్తాం.
గత సర్పంచ్ పాలన మీ గ్రామంలో ఎలాంటి అభివృద్ధికి నోచుకుంది?
చాలా వరకు అభివృద్ధి అనేది ఏం జరగలేదు. మొత్తం ఆయన సంపాదించుకోవడానికే చేసిండు. మన congress ప్రభుత్వం రాగానే మా గ్రామంలోకి గంగమ్మ గుడికి 40 లక్షల సీసీ రోడ్డు తెచ్చుకున్నాము. ఇప్పుడు ఆ రోడ్డు గిన పూర్తయినది. విలేజ్లో ఒక 20 లాక్స్కి సీసీ రోడ్లు తెచ్చుకున్నాము. సర్పంచ్ లేడుకు ముందే ఇంత అభివృద్ధి చేసినాం.
ఇంకా సర్పంచ్ congress పార్టీ అభ్యర్థి ఉంటే ఇంకా చాలా డెవలప్మెంట్ అవుతుంది. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కనుక ఇక్కడ మెజార్టీ ఎక్కువ ఇచ్చిర్రు, దళిత బంధు ఇచ్చినా ఇంత మెజార్టీ తెచ్చిర్రు కాబట్టి మీ ఊరికి ఎన్ని ఇల్లు కావాలన్నా అన్ని శాంక్షన్ చేస్తా అని చెప్పింది.
అట్లాగనే సార్, గత మాజీ ఎమ్మెల్యే గారు ఓడిపోవడానికి కారణం ఏంటి సార్?
మాజీ ఎమ్మెల్యే ఓడి ఆయన మొత్తం దౌర్జన్యాలు చేసి వాళ్ళ కార్యకర్తలకి ఇప్పుడు congress వాళ్ళు ఉంటే వాళ్ళకి ఇబ్బంది పెట్టి బాగా వాళ్ళ ఒంటొద్దు పోగొట్టు సంపాదించుకోవాలని చేయడం వల్ల విలేజ్లలో చాలా వ్యతిరేకత వచ్చింది. ఉన్న ముగ్గురు నలుగురు కార్యకర్తలు మాత్రమే దోసుకున్నారు కాబట్టి చాలా మైనస్ వచ్చింది.
అట్లాగనే సార్, ఇక్కడ రైతులు రైతు బంధు పడలేదు, రైతు బీమా అని చెప్పి చెప్తున్నారు. రైతులకు మీరు ఎలాంటి సూచనలు ఇస్తారు?
రైతు బంధు మొన్న గినక కొద్దిగా లేటుగా వేసినా కానీ 5 ఎకరాల వరకు పూర్తి చేసిర్రు. మళ్ళీ మొన్న 10 ఎకరాల వరకు వేసిర్రు. రైతు భరోసా అనేది మినిమం ఆ 10 ఎకరాల లోపు ఉన్న రైతుల వరకు వేయాలి. వందల ఎకరాలు ఉన్నోళ్ళకి వేయడం వల్ల ఉపయోగం లేదు. ఇప్పుడు కౌలు రైతులకు కనుక వేయడము చాలా మంచి నిర్ణయము. చాలామంది కౌలు చేసుకునే రైతులు ఉన్నారు. వందల ఎకరాలకు ఉన్న వాళ్ళకి ఇవ్వద్దని రైతులు చాలా వరకు కోరుకుంటున్నారు.
అట్లాగనే ఐకేపీ సెంటర్లు ఏమైనా ఏర్పాటు చేశారు సార్ రైతులకు?
మా దగ్గర ఏం లేవండి, గుంట పొలం.
అట్లాగనే రైతు వేదికలు కానీ ఇంకేమైనా?
రైతు వేదిక జాన్పాట్లో ఉంది. మా దగ్గర సర్పంచ్ ప్రాబ్లం వల్ల గురుకుల వచ్చింది, మళ్ళీ ఐకేపీ ఇది వచ్చింది, రైతు వేదిక వచ్చింది. మా దగ్గర స్థలం చూపించలేకపోవడం వల్ల జాన్పాటికి తీసుకెళ్ళారు.
అట్లాగనే సార్, రోడ్డు అస్తవ్యస్తంగా ఉంది, సీసీ రోడ్డు కూడా సరిలేదు, డ్రైనేజీ వ్యవస్థ కూడా లేదు. ఎందుకు సార్, ఎక్కడ జాప్యం జరిగింది?
ఎమ్మెల్యే ప్రాబ్లం పోయినసారి మొత్తం దోపిడీ జరిగింది కానీ ఏమీ అభివృద్ధి జరగలేదు. ఇప్పుడు congress ప్రభుత్వం వచ్చింది. సార్ గినక మేము అన్నీ చెప్పినాము. మా ఊరికి గినక మంచిగా అమౌంట్ శాంక్షన్ చేసి రోడ్డు వ్యవస్థ కానీ డ్రైనేజ్ వ్యవస్థ కానీ అవన్నీ చేపిస్తా అని మాట ఇచ్చిండు సర్పంచ్. కానీ మాకు అవన్నీ వస్తాయి.
అట్లాగనే సార్, మీ మండల ప్రజలకు మీ గ్రామ ప్రజలకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
congress పార్టీ వల్ల మనకి ఇందిరమ్మ ఇల్లు వస్తాయి. congress పార్టీ ఎక్కువ అభివృద్ధి చేస్తుంది కాబట్టి మనం అందరం congress పార్టీకి ఓటేయాలి. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పిన మన నియోజకవర్గంలో ఎక్కువ డెవలప్మెంట్ చేయాలంటే అది ఉత్తమ్ కుమార్ రెడ్డి వల్ల అవుతుంది. ఇప్పుడు మంత్రిగా ఉండు కాబట్టి ఎక్కువ నిధులు తీసుకొచ్చి మనం మన గ్రామాన్ని మండలాన్ని ఎక్కువ అభివృద్ధి చేసుకోవడానికి ఉపయోగం ఉంటుందని కాంగ్రెస్కి ఓటేయమని కోరుతున్నాను.